సోషల్ మీడియాలో సమగ్ర సర్వేపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అలా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హెచ్చరించారు. సర్వేలో ఎలాంటి బ్యాంకు వివరాలు అడగటం లేదని స్పష్టం చేశారు. 87,000 ఎన్యూమరేటర్లను పెట్టి సర్వే జరిపిస్తున్నామని అన్నారు. ఇప్పటికే 30% సర్వే పూర్తి అయ్యిందని తెలిపారు. సర్వే వల్ల ఎలాంటి నష్టం జరగదని అన్నారు. siddipet జిల్లా కొండపాక మండలం దుద్దేడ గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి సమగ్ర కుటుంబ సర్వే కార్యక్రమాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ దేశానికి దిక్సూచిగా సర్వే నిలబడుతుందన్నారు. సర్వే కావాలని కోరిన వారే నేడు కనబడటం లేదని చెప్పారు. సర్వేను అడ్డుకున్న వారిపై ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని హెచ్చరించారు.
సార్ గౌడ్స్ వాళ్ళు కూడా గౌడ్స్ సార్.
నేను అనలేదు కదా. సరే, నీ పేరేంది అక్క? బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా అన్నారు. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్ అడగలేదు. నెంబర్, నువ్వు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చినావా? బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతలేరు కదా.
లేదు సార్.
ప్రశ్న 31 లేవు చూడు.
అదే సార్, లేదు సార్, నో సార్.
అకౌంట్ అడుగుతారు, మేము ఎందుకు ఇస్తాం? బ్యాంక్ అకౌంట్ అడుగుతలే కదా. గలత్ సోషల్ మీడియా. ఫోన్ నెంబర్ కూడా ఒక్కరిదే రాయమంటారు. ఇంట్లో పెద్ద మనిషి ఒకరిది ఏమైనా ఉంటే ఏమున్నాయో ఆస్తులు గిస్తులు చెప్తారు. పెద్దవాడు బాగా పెద్దవాడు చెప్పబోయే చిన్న వాళ్ళని చెప్పచ్చు కదా. అది
దగ్గరకు వస్తలేను.
మాది కరీంనగర్. ఏం చదువుతున్నావు? పెడితే తినాలే, నమ్మ పెడితే అన్నీ అన్నీ మన తింటుంది. ఏంది నువ్వు ఎయిత్ పెద్ద ఇద్దరు
యాడ్ అయినాయి. తర్వాత ఇప్పుడు చేసి 50 వరకు వేసేసిన సార్.
50 చేసినావు.
ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేస్తాం. డేట్ వేసేస్తాం కంప్లీట్.
అలా 41 వేసినావు కదా ఆడ.
ఆడ 41 ఉంది, ఈడ కూడా 41 ఉంది.
డేట్ వేస్తావు ఇవాళ.
ఇప్పుడు డేట్ వేసేస్తాం. 10 అవుతున్నాయి సార్ మాకు.
అంతే. 10 కష్టం సార్.
10 కూడా కష్టం అవుతున్నది, ఎందుకంటే మాకు హాఫ్ డే స్కూల్ ఉంటుంది సార్.
10 మనం కూడా అంతకంటే టార్గెట్ ఎక్కువలే. ప్రమోషన్ లేకుంటే అవునా? గవర్నమెంట్ హ్యాపీనా?
ఇది పక్కిల్లు.
నువ్వు ఎట్లే మరి? నువ్వు ఎట్లే?
నేను ఇప్పుడు మళ్ళీ అన్ని చెక్ చేసుకొని క్రాస్ చెక్ చేసుకొని పెట్టేస్తాను.
రైట్.
ఇప్పుడు నేను అన్ని వేసేసుకున్నా కదా సార్, గౌడ్స్ ఇట్లా.
మీరు తొందరగా చేస్తే తొందరగా కంప్యూటర్
కరెక్ట్ సార్, అథెంటికేషన్ ఉంటుంది అందరికి. వీళ్ళు మళ్ళీ పెడితే ఇబ్బంది, అంటే వాళ్ళు మీరు ఏం రాసుకుంటున్నారో మళ్ళీ ఇంటికి పోయి అనే అవకాశాలు ఉంటాయి.
లేదు సార్, నో సార్,
అటువంటి
నెంబర్ లేదు సార్, అడగట్లేదు.
నువ్వు 41 ఏళ్ళు తిరిగిన ఎక్కడ బ్యాంక్ అకౌంట్ రాసే కాగితంలో బ్యాంక్ అకౌంట్ రాయమని లేనే లేదు కదా.
లేదు లేదు సార్.
అచ్చా, కులం చెప్పకపోతే కూడా 999 ఉంది. There is option of 999.
Yes sir, yes sir.
Aadhaar card కూడా ఆప్షనలే. ఉదాహరణ చెప్తున్నారు, ఇస్తారు అవసరం రేపు పొద్దున అందరికీ. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీరు స్పష్టంగా చెప్పండి, పోయిన కాడ ఏ స్కీమ్ కట్ కాదు ఇవన్నీ మొత్తం. ఇప్పుడు మనిషికి ఏమైనా ఇబ్బంది అయితే మనం స్కానింగ్ చేసుకుంటాం, మెడికల్ చెకప్ చేసుకోమా? ఇది కూడా గవర్నమెంట్ ఒక చెకప్ లాగానే ఎవరికి ఏం కావాలో రేపు ఉపయోగించి చేయడం కొరకే కదా.
అడుగుతున్నారు సార్. ఇప్పుడు ఈ సర్వే ఎందుకు ఎందుకు అనే ప్రశ్నలు అయితే వస్తున్నాయి సార్, వస్తే చెప్తున్నాయి.
తప్పదమ్మా. దానికి ఇప్పుడు
మేడం.
మేడం బాల్కనీ.
కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు.
చెప్పండి.